కలసపాడు మండలం దిగువ తంబళ్ళపల్లె గ్రామ పంచాయతీ సింగరాయపల్లె గ్రామము అయ్యవారిపల్లె గ్రామపరంలో సర్వే నెంబర్ వన్ బిలో ఉన్న దళితుల సాగు భూమిని స్థానిక నాయకులు కబ్జా చేశారని సిపిఐ ఆరోపిస్తున్నారు. అధికారాన్ని అడ్డు పెట్టుకుని డోజర్ల సాయంతో భూమిని చదును చేస్తూ దళితులకు అన్యాయం చేస్తున్నారని, ఆ భూమిని రెవెన్యూ అధికారులు పరిశీలించి దళితులకు అందజేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో సిపిఐ పెద్ద ఎత్తున ఆందోళన చేపడుతుందని, దళితులకు తామే పంచిపెడతామని తెలిపారు.
ఎగువ తంబళ్ళపల్లె పంచాయతీ సింగరాయపల్లె గ్రామము అయ్యూరుపల్లె సర్వే నెంబర్ వన్ బిలో ఉన్నటువంటి భూమి గత నలభై సంవత్సరాలుగా సింగరాయపల్లెకు చెందినటువంటి దళితులు, ఇక్కడ ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల పేద ప్రజలు ఈ భూమి సాగు చేసుకొని జీవనం సాగిస్తున్నారు. ఈ జీవనం సాగిస్తున్న ఈ భూమి ఈ భూమిని ఇప్పుడు ఒక నాయకుడు తన స్వార్థం కోసం ఈ భూమిని కబ్జా చేసుకొని ధనాపేక్ష కోసం అతని యొక్క స్వార్థం కోసం ఈ భూమిని కబ్జా చేయాలని ఈ విధంగా సదనున్నటువంటి భూమిని డోజర్లు పెట్టి బుల్డోజర్లు పెట్టి ఇవన్నీ చేస్తున్నారు. ఇప్పుడైనా ఎంఆర్ఓ గారు అయ్యూరుపల్లె వన్ బిలో ఉన్నటువంటి సర్వే నెంబర్ వన్ భూమినికి వచ్చి ఎంక్వైరీ చేసి ఇక్కడ ఉన్నటువంటి దళితులకు ఈ భూమి చెందే విధంగా న్యాయం చేయాలని అడుగుతున్నాము. అటు లేని పక్షంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పార్టీ ఈ భూమిని ఈ భూమి మీదకి వచ్చేసి పేదలకు మేమే పంచి పెడతామని హెచ్చరిస్తున్నాము. ఖచ్చితంగా ఈ భూమిని పేదలకే చెందాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఏమంటే పాత చెప్దామనుకో, గతంలో గతంలో వందల ఎకరాలు ఈ విధంగా చేసినారు. అప్పుడు ఆ ఆ రెండు ముక్కలు కూడా రావాలి కదా.
మీకు దగ్గర వాళ్ళకి బాగా తెలిసి ఉంటుంది ఈ విషయం అంతా. అది పరిశీలించి బాగా తెలుసు.
అనా దగ్గర వాళ్ళు కాదు, దూరం వాళ్ళు కాదు, సొంత అన్నదమ్ముడు ఉన్నా కూడా కమ్యూనిస్ట్ పార్టీ అంటే ఖచ్చితంగా తీరాల్సింది.
అంతే కాదు, మనం విషయాలు తెలుసుకోవడానికి.